దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియమైన ఆత్మీయ సహోదరి సహోదరులకు నా హృదయపూర్వక వందనాలు. మరి దేవుడిచ్చిన సమయాన్ని బట్టి మీతో కూడా మాట పంచుకోవాలని ఆశపడుతున్నాను. ప్రతిరోజు చక్కటి సమయాన్ని దేవుడు మనకు అనుగ్రహించి ఆయన యొక్క మాటలు మనము జ్ఞాపకం చేసుకుని మనం అనుదినము ఆయన వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుంటూ వేటిని మర్చిపోకుండా మనందరం సద్వినియోగపరచుకోవాలని ప్రభుపేట మరొకసారి మీకు మనం చేస్తూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక మాటను మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. ఈరోజు అంశం ఏమిటంటే కనుక ఆత్మీయ జ్ఞానము. మరి ఆత్మీయ జ్ఞానము అంటే మనం ఎలా దాన్ని తెలుసుకోవాలి, ఎలా సంపాదించుకోవాలి అంటే కనుక ఈ రోజులు అనేక మంది మనుషులని లక్ష్య పెడతారు, దేవుణ్ణి లక్ష్య పెట్టరు. మనుషులు లక్ష్య పెడితే ఆత్మజ్ఞానం అవుతుందా? దేవుని లక్ష్య పెడితే ఆత్మజ్ఞానం పొందుకుంటామంటే కనుక దేవుడి మాట విని ఆయన ఆజ్ఞకు లోబడి ఉంటే కనుక ఆత్మీయ జ్ఞానము మనం పొందుకోగలుగుతాం. ఈరోజు చాలామంది ప్రియ దేవుని బిడ్డలారా, ఎంతోమంది మనిషికి లోబడుతున్నారు తప్ప దేవునికి లోబడిన వారు ఎంతోమంది ఉన్నారని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. మరి ఈరోజు మనందరం కూడా ఆయన వాక్యసారంగా నడుచుకుని ఆయన ఆత్మను మనం వర్ధిల్లబడి నిత్య జీవము మనం పొందుకునే వారిగా ఉండాలని మరొకసారి ప్రభుపేట మీకు మనం చేస్తూ ఉన్నాం. ఇక్కడ చూస్తే కనుక యెషయా గ్రంథము యాభై ఒకటో అధ్యాయము ఏడవ వచనంలో ఈ విధముగా మనకి రాయబడుతుంది. ఏమిటి ఈ యొక్క మాటలు మనం గుర్తు చేసుకుని ఉన్నట్లయితే కనుక చక్కటి విషయాలు మనకి రాయబడుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, హృదయములే హృదయములందు ధర్మశాస్త్రము కలిగిన వారిగా ఉండాలి. అంటే ఆత్మీయ జ్ఞానము ఎలా పొందుకోవాలి? ఎప్పుడైతే ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ ఒక మాట దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, చదువుకుందాం. నీతి అనుసరించి వారులారా నా మాట వినుడి, నా బోధను హృదయమందు హృదయం ఉంచుకుని కొన్న జనులారా ఆలకించుడి. మనుషులు పెట్టు నిందకు భయపడకుడి, వారు తోసిన మాటలకు దిగులు పడకుడి. దేవునికి స్తోత్రం. ఇక్కడ అసలు చక్కగా రాయబడుతున్న నా బోధను హృదయం అందించుకున్న వారులారా, ఎప్పుడైతే మీరు హృదయం ఉంచుకుంటారో మనుషులకి దోషులకు మీరు లోబడవద్దు, మనుషులు పెట్టే నిందకు నువ్వు భయపడవద్దు అని దేవుని వాక్యము సెలవిస్తుంది. ఈరోజు దేవుని కంటే మనుషులను చూస్తే చాలా భయపడుతూ ఉంటారు.
ఈ సమాజంలో వాళ్ళు జీవిస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డ, ఇక్కడ దేవుని వాక్యం చలవిస్తూ ఉంది. ఈ యొక్క మాటలు మనం గుర్తు చేసుకున్నట్టయితే కనుక, ఆత్మీయంగా మనము జీవించబడినట్టయితే కనుక, ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మనం గుర్తు చేసుకో విషయం విషయం ఏమిటంటే కనుక ఆత్మీయ జ్ఞానముగా నడుచుకోవాలి. ఈరోజు మనుషులు నింద నిందలు వేస్తున్నారని వాటికి భయపడిపోయి, మనుషులు దోషం చేస్తున్నారని వాటికి మనం ఏమైపోతాం? ప్రియ దేవుని బిడ్డలారా, దేవునికి దూరం అయిపోయి ఇలాంటి రీతిగా ఉంటాం. వారు తోసిన మాటలకి దిగులు పడిపోతాం, భయపడిపోతూ ఉంటాం. ఏంటి ఈరోజు నువ్వు గమనించాలి, నువ్వు ఎవరికి భయపడే అవసరం లేదు. నీవు ఆయనకి తప్ప నీ దగ్గర తప్పు చేస్తున్నప్పుడు నువ్వు ఎవరికి కూడా మనుషులు భయపడక దేవుడికి భయపడాలి. ఎందుకంటే నీకు సమాధానం ఇచ్చేవాడు, నీకు వాదార్ వాదర్చిచ్చేవాడు, నీకు సమస్తమును సమకూర్చేవాడు. కాబట్టి అయినా నీవు మనుషులు పెట్టే నిందలకును భయపడద్దు. మరి మనుషులు పెట్టే దోషాలకు నువ్వు భయపడ నువ్వు దిగులు పడద్దని దేవుని వాక్యము చలవిస్తూ ఉంది. మరి ఎంతవరకు అయ్యా నేను మనుషులని లక్ష్య పెట్టకుండా దేవుని లక్ష్య పెడతాను అని ఎంతమంది ఉన్నారు? ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మనం గమనించాలి, దేవుని వాక్యము సెలవిస్తుంది. వాక్యమైన రీతిగా మనం జీవించబడాలి. ఆత్మీయంగా మనం బలపడాలంటే కనుక మన జీవితంలో ఏముండాలి? చక్కగా ఆయన మాటలు మనం తెలుసుకొని ఆత్మీయంగా మనం పొందుకునే వారిగా ఉండాలి. అందుకే దేవుని వాక్యం మనకి చాలా చక్కగా రాయబడుతుంది, సెలవిస్తూ ఉంది. ఈరోజు ఎంతవరకు మనము దేవుని ఆత్మీయంగా జీవించగలుగుతున్నాం, ఆత్మీయ జ్ఞానాన్ని పొందగలుగుతున్నాం? ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మనందరూ కూడా గమనించే వాటిగా ఉండాలి. చాలాసార్లు దేవుని సన్నిధిలో తొట్టిల్లిపోతూ ఉన్నాం. ఏదో ఎవరినో బాధ పెట్టారని, నిందేశారని, దూషించారని మనుషులు పెట్టి నువ్వు భయపడిపోతున్నావు, దిగులు పడిపోతున్నావు. ఎందుకు నువ్వు దిగులు పడాలి? ఎందుకు నువ్వు భయపడాలి? ప్రియ దేవుని బిడ్డలారా, నీవు నువ్వు నిభ్రమ కలుగుండి దేవుని సన్నిధిలో మొరపెడితే కనుక దేవుడు అది గొప్ప కార్యం జరిగిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మన పట్ల మేలుకరంగా జరిగిస్తాడని దేవుని వాక్యము రాయబడుతుంది. చూడండి, ఇక్కడ ప్రతి విషయంలో నువ్వు భయపడవద్దు. అందుకే నిందలకు సహించు. నిందలు వస్తున్నా కొంత సహించు, నువ్వు భయపడవద్దు. నింద వచ్చిందా మళ్ళీ దాన్ని భరించు. నువ్వు ఎవరు ఏదమన్నా వెళ్ళిపోకూడదు. ఇదే మనకి సహనం, ఓర్పు కావాలి. నిందేశారనుకో ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయడమే. ప్రభు నా మీద నిందొస్తుంది కాబట్టి నీ చిత్తమైతే దాన్ని తొలగించడానికి, సమస్య వచ్చే సమస్య నుంచి దేవుడు విడుదల పొందుతాడని ఈరోజు మనం తెలుసుకోవాలి. అలా కాకుండా ఈరోజు చాలామంది ఏం చేస్తారు ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో ఏం చేస్తారండి, మొరపెట్టకుండా అయ్యి బాబా వాళ్ళు ఏం చేస్తారు, వీళ్ళు ఏం చేస్తారు అని మన పరుగులు తీస్తూనే వెళ్ళిపోతున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మనం గమనించాలి, దేవుని వాక్యము రాయబడుతుంది, దేవుని వాక్యం చదివిస్తుంది. కాబట్టి మనం ఆత్మీయంగా బలపడాలన్నా, ఆత్మీయంగా జీవించాలన్నా, ఆత్మిక జ్ఞానం పొందుకోవాలన్నా, ఆత్మసారంగా నడుచుకోవాలన్నా ఈరోజు ఎవరికి లోబడాలంటే దేవుడికి లోబడాలి. దేవుని లోబడినట్లయితే కనుక ఆత్మీయతోనూ మనం అందరం కూడా ఆయన బలపరుస్తూ మనల్ని ప్రతి ఒక్కరిని కూడా ఆయన ఏం చేస్తుందంటే ఆయన మాటలు తెలియపరిచి మనకు ఆదరణ ఇస్తూ ఉంటుంది. మరి ఈరోజు మనుషులు పెట్టే నిందలకును, మనుషులు పెట్టే దోషణముకును భయపడిపోయి దిగులు పడిపోయి ఏం చేయాలో తెలియని పరిస్థితిలో ఉండి చాలామంది దేవునికి దూరం అయిపోతూ ఉంటారు. ఒక్కటే రోజు మనం గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు దేవుని సందులో ఉన్నా, నువ్వు ఎంత విశ్వాసంగా ఉన్నప్పుడు కూడా నీ మీద నిందలు వస్తాయి, బాధలు వస్తాయి, సమస్యలు వస్తాయి. నీ మీద అనేకమైన నీ మీద నీ అనుకున్న వారు నీ మీద విరోధం చేస్తూ ఉంటారు. ఇవన్నిటి కూడా ఏంటంటే దేవుని సందులో మౌనమే. ప్రభా నీ చిత్తము ఎలా జరిపించగలుగుతావో, ఎందుకు ఇక నిందలు సమస్యలు వచ్చినాయి అనేది ప్రభు సన్నిధిలో మనము మొరపెట్టే వారిగా ఉండాలి. అప్పుడు ఆత్మీయ జ్ఞానం మనం ఎలా పొందుకుంటామంటే కనుక ఎదుటి వాడిని దూషించకుండా, ఎదుటి వానికి నిందలు మనం వేయకుండా, ఎదుటి వాడిని కూడా వారు ఎటువంటి బాధ పెట్టకుండా మనం ఉండటమే ఇది. ఎందుకంటే వారు చేసిన మనము చేస్తే వారికి మనకి చెప్పండి తేడా ఉంది. ఆత్మీయ జ్ఞానం ఎక్కడ చెప్పండి. ఈరోజు ఆత్మీయ జ్ఞానం అంటే మనం అన్ని దేవుని అందు అనుకోక నడుచుకుని ఆత్మంగా జీవించబడి మనం అందరం కూడా ఆయన సన్నిధిలో వర్ధలపడాలి ప్రియ దేవుని బిడ్డ. అందుకే దేవుని వాక్యం చదివిస్తుంది కాబట్టి మనం అందరము అనుదినము ఆయన వాక్య భాగంలో మనం జీవించాలని దేవుని వాక్యము సెలవిస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, మన నిత్యము అనుదినము ఆయన మార్గంలో మనం స్థిరంతముగా ఉండాలంటే కనుక ఆత్మీయ జ్ఞానాన్ని మనం పొందుకుని ఆత్మనుసారంగా మనం జీవిస్తున్నామో లేదో మనందరం సరి చేసుకోవాలని ప్రభుపేట మరొకసారికి మనం చేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మనము దేవుని సన్నిధిలో ఉన్నాం. దేవుని ఆత్మలో మనం బలపడాలి. దేవుని ఆత్మసారంగా మనం నడుచుకోవాలంటే కనుక ఈరోజు అన్నీ మనం కూడా ఆత్మీయ స్థితిని పొందుకోవాలి. లేదండి ఇలాగే నేను జీవిస్తున్నాను, మనుషులు భయపడుతూ ఉంటాను, మనుషులకి నేను దిగులు పడుతూనే ఉంటాను అంటే కనుక ప్రియ దేవుని బిడ్డలారా, అందుకే దేవుని వాక్యం ఉంటుంది, మనుషులు నింద పెట్టుకు నింద మనుషులు పెట్టిన నిందకు భయపడొద్దయ్యా, ఎందుకు వాడు ఏదో చేస్తాడు కావాలని, ఇలాంటివన్నీ మనం లోపడకూడదు. అందుకని అన్నాడు, నీతి అనుసరించి వారులారా అన్నాడు. ఏం తెలుసా? నీవు నీతిగా అనుసరిస్తే కనుక నా మాట ఆలకించుడి, నా మాట వినుడి, నా మాట ద్వారా మీకు అనేక మేలు జరుగుతున్నాయి. నా బోధను హృదయం అందించుకుని జనులారా. ఎప్పుడైతే నా మాటలు మీరు హృదయం ఉంచుకుని ప్రతి ఒక్కరిని పిలుస్తున్నారు, ఎవరైతే నా జనులారా మీరందరూ కూడా దేవుని సందర్శించడానికి కనుక నా మాటను ఎత్తుకొంచుని ఆలకించుడి. ఎందుకంటే నిందలు సహించడం నీతిమంతుల యొక్క ధైర్యము అండి. నిందలు సహించడం ఎవరికండి? నీతిమంతులకి ధైర్యం అంటే ప్రియ దేవుని బిడ్డలారా. అందుకే ఈరోజు మనందరము కూడా ఈ పరిశుద్ధ గ్రంథంలో ఉన్న మాటలు మనం తెలుసుకొని ఆత్మీయంగా మనం బలపడి, ఆత్మీయంగా మనం జీవించబడి, మనము అనుదినం ఏం చేయాలంటే కనుక నిందలు సహించుకుంటే కనుక మనం ధైర్యంగా ఉండగలం. ప్రియ దేవుని బిడ్డలారా, నిందలు సహించినట్లయితే కనుక నీతి మంతుల యొక్క ధైర్యం అక్కడ కనిపిస్తూ ఉంది. నువ్వు భయపడుతూ భయపడుతూ వెళ్ళిపోయావనుకో, మన జీవితంలో ఏది సాధించలేము. జీవితంలో భయపడుతూనే ఉంటాం, నిందలు వస్తూనే ఉంటాయి, బాధ సహిస్తూనే ఉంటాం. ఉపకారం ఏంటి చెప్పండి? ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు నువ్వు గమనించాలి, దేవుని వాక్యములో దేవుని మాటలు ఆత్మీయంగాను మన జీవితంలో ఉన్నాయా లేదా, ఆత్మీయంగా మనం బలపడుతున్నామా లేదా, ఆత్మస్థానంగా జీవిస్తున్నామా లేదా అని ఒక్కసారి దేవుని సన్నిధిలో మనం ఏం చేయాలండి? తన్ను తను జ్ఞాపకం చేసుకోవాలి. ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. ఉదయం లేస్తే ప్రార్థన, మధ్యాహ్నం ప్రార్థన, సాయంకాలం ప్రార్థన, సమయంలో ప్రార్థన. ప్రభు నీ సన్నిధిలో ఏదైతే నిందొచ్చిందో, సమస్య వచ్చిందో, బాధ వచ్చిందో, ఇబ్బంది వచ్చిందో, విరుకు వచ్చిందో, వేదన వచ్చిందో, కష్టం వచ్చిందో ఏండి ఇవన్నీ ఏం చేయాలండి? దేవుని సన్నిధములో మొరపెడుతూ ఉండాలి. ఇది నీతిమంతుల యొక్క ధైర్యం అంటే ఇది. దేనికి భయపడకూడదు. నిందొచ్చిందా నువ్వు భయపడకు, దోషం వచ్చిందా దిగులు పడకు. ఎందుకు నువ్వు దిగులు పడాలి? నిన్ను నీ మీద నిందలేసేవారు భయపడాలి, నీ మీద దోషం చేసేవారు దిగులు పడాలి. నీకెందుకు భయం? మనం సింహములు గర్జి గర్జించి సింహములా ఉండాలని నీతిమంతులు అంటారు. అలా ఉంటాం మన అందరం కూడా. ప్రియ దేవుని బిడ్డలారా, మనం అందరం ఆయన కృపలో ఆయన ఆత్మలు వర్ధిల్లబడాలి. ఆత్మగా నడుచుకోవాలంటే కనుక దేవుని వాక్యము సెలవిస్తుంది. అనే వాక్యములో మనం ఏ రీతిగా జీవించగలాలి, ఆత్మసారంగా ఎలా నడుచుకోవాలి? ప్రియ దేవుని బిడ్డలారా, నిత్యము అనుదినమును ఆయన ఏం చేయాలి? దేవుని వాక్యము ద్వారా మనల్ని బలపరుస్తుంది, ఆత్మగా జీవించబడుతుంది. కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరూ ఆత్మీయ జ్ఞానాన్ని పొందుకోవాలి, ఆత్మసారంగా నడుచుకోవాలని దేవుని లేఖనంలో సెలవిస్తూ ఉన్నాయి. ప్రియ దేవుని బిడ్డలారా, మనము హృదయమందు కూడా ధర్మశాస్త్రం నీతి అనుసరించేవారు. అందుకే నీతి అనుసరించేవారులారా నా మాట వినుడి.
దేవుని యందు భయభక్తి కలిగి వాళ్ళారా నా మాట వినడి, దేవుని విశ్వసించే వారులారా నా మాట వినడి, దేవునికి లోబడి వారులారా నా మాట వినడి. చూడు ఎంత చక్కగా చెప్తున్నాడు. ప్రతి విషయంలో కూడా ఆయన మనతో మాట్లాడుతున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ వాక్యం ఉన్న భాగాన్ని చాలా జాగ్రత్తగా గమనించాలి. దేవుని రాజ్యంలో మనము దేవుని తన జనులుగా బోధించటకు క్రీస్తు ఒక రక్షణ స్థిరపరిచాడు. ఆ రక్షణలో మనం ఉండాలి, రక్షణ భక్తులు జీవించబడాలి, ఆత్మగా నడుచుకోవాలంటే కనుక ఈరోజు మనము దేవుని సన్నిధిలో దేవుని ఆత్మ మనం వర్ధిల్లబడాలి, ఆత్మస్థానంగా నడుచుకోవాలని ప్రభుపేట మనం చేస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రియ దేవుని సంగమ, నిత్యము అని దినమును ఆయన మార్గంలో మనమందరం స్థిరంతముగా ఉండి ఆయన వాక్యము ద్వారా నడుచుకుని ఆత్మానుసారంగా జీవితాన్ని మనందరం జీవించాలని ప్రభుపేట మరొక్కసారి మీకు మనం చేస్తున్నాను. ఒకటే మాట, మనుషులు పెట్టి నిందకును భయపడవద్దు, మనుషులు పెట్టి దోషణ నువ్వు దిగులు పడవద్దు. ఇది రెండు మనం జ్ఞాపకం చేసుకుని నిత్యము ఆయన యందు విశ్వాసంతోనూ ఆత్మీయతోనూ ఆయన మార్గంలో మనం అందరం స్థిరంతో ఉండడానికి ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే మనం అందు ఏదో మన జీవితంలో తొందర తొందరగా ఏదో ఒక లోపం మన జీవితం జరుగుతుంది. ప్రియ దేవుని బిడ్డ, అలా కాకుండా దేవుని వాక్యాన్ని, దేవుని మాటలు తెలుసుకుని ఆయన ఆత్మీయంగా మనం బలపడాలి. ఆత్మని చేతులు మనం నడుచుకోవాలంటే కనుక ఈరోజు మనం అందరం ఏం చేయాలంటే కనుక ఆయన సన్నిధములో మనము మార్గంలో స్థిరంతముగా ఉండడానికి ప్రయత్నం చేద్దాం, ఆలోచన చేద్దాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, నిత్యము అనే దినములు ఏంటంటే ఆయన మాటలు మనకు తెలియపరుస్తుంది. కాబట్టి ఆత్మీయ జ్ఞానముతో కలిగి మనమందరం కూడా భయపడవలసిన పని లేదు. ఒకటి గుర్తుపెట్టుకోండి ప్రియ దేవుని బిడ్డలారా, మనుషుల ఎదుట నువ్వు భయపడపడలేదు, నీవు ధైర్యంగా ఉండు. వాళ్ళు ఎవరేమనుకునేందుకు? నీ పని నీది, నీ పరిస్థితి నీది, నీ ప్రార్థన నీది. ఎవరు ఏది వేసుకున్నా ప్రభు వాళ్ళు క్షమించండి అని ప్రార్థన చేయడమే. మనది కోపం ఇచ్చారా, దేశ దేశంతో ఉన్నారా, ప్రార్థన చేద్దాం. హృదయాలు తప్పకుండా దేవుడు మారుస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు నిందేస్తారా, వాళ్ళతో నువ్వు సావాసం చక్కగా కలగండి, ప్రేమతో మాట్లాడు, నీకు ఏ భయం లేదు. ఎందుకంటే ఎవరు నింద వేశారో తిరిగి వారికి రాక మానదు, ఎవరు దోషం చేశారో తిరిగి మళ్ళీ వారికి ఆ దోషం రాక మానదు. గుర్తుపెట్టుకోండి. ఎప్పుడంటే దేవుని యందు నువ్వు విశ్వాసము కలిగి ఆత్మీయతలో కలిగి నువ్వు జీవించినప్పుడు ఇటువంటి గొప్ప కార్యం దేవుడు జరిగిస్తాడు. కాబట్టి ప్రియ దేవుని మనందరము ఆత్మీయంగా బలపడి ఆయన వాక్యాన్ని నడుచు వాక్యాన్ని తెలుసుకుని నడుచుకోవాలని ప్రభుపేట మనం చేస్తాను. దేవుడు మన పట్ల మన కుటుంబం పట్ల మేలుకరంగా దేవునికరంగా మనందరం నడిపించాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడు, జయమగల తండ్రి, దయగల రాజా, ఇంతవరకు ప్రభ నీ వాక్యమును ప్రభ విన్న మాటలు బట్టి మా హృదయం మేము జ్ఞాపకం చేసుకుని వాక్యం సందర్శన కృప ధన్యత అనుగ్రహించండి. ఆత్మీయ జ్ఞానము ప్రభ హృదయంలో మందించుకున్న ప్రభ నీతిని అనుసరించుకోవాలా నా మాట వినమన్న తండ్రి, నీ మాటలు విన్నారు కృప చూపించండి. అనేక మనుషులు ప్రభ నింద నింద పెడుతున్నారు, దూషిస్తున్నారు తండ్రి. వారికి మేము భయపడకుండా నీ వాక్యానికి లోబడి నీ ఆత్మలో వర్ధలు చేసి నీ నామానికి మహిమ దేవునికరంగా కూడి వచ్చిన ప్రతి బిడ్డను వారి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం శక్తి దయచండి. నీ కృప బలపరచండి. కుటుంబంలో ఆర్థిక సమస్య తొలగించండి. పరిశుద్ధులని కొందములు నీ బిడ్డల పట్ల మేలుకరంగా దేవునికి నడిపించి అనేక మంది ప్రభ నీ వాక్యంలో బలపడడానికి కృప చూపించమని మా ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తమే జయం, ప్రభుయేసు నామ సంపూర్ణము కలుగును గాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి.